నరేంద్ర మోడీ గారు ఒక ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు, అదేవిధంగా రాజ్యాంగాన్ని విస్మరిస్తున్నారు, అదేవిధంగా ఓట్ల దొంగిలించి ఈరోజు గద్దెనెక్కారని చెప్పి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసమే రాహుల్ గాంధీ గారు బీహార్ లో ఏదైతే అధికార యాత్ర చేపట్టారో ఆయనకు మద్దతుగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నంద్యాల పార్లమెంట్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అందరి నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఇప్పుడు మైనార్టీ జిల్లా అధ్యక్షుడు నంద్యాల పార్లమెంటు జాకీర్ హుసేన్ రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. రాహుల్ గాంధీని మనం నిజంగా ప్రధానిని చేసుకోవాలని అత్య ఆసక్తితో ఈ యొక్క రోజు కాకుండా.
రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా దొంగ ఓట్లతో గద్దెనెక్కినటువంటి బిజెపి ప్రభుత్వం ఈరోజు రాజ్యాంగాన్ని కూని చేస్తుంది, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుంది. ప్రజలు అద్దాలో మేడినటువంటి కోటీశ్వరునికైనా కానీ పూరి గుడిసెలున్నటువంటి పేదవానికి కూడా ఓటు హక్కు అనేది సమానం. అలాంటి వజ్రాయుధమైనటువంటి ఓటు హక్కును ఈరోజు దొంగతనంతో ఒక చోరీ చేసి బిజెపి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిందని చెప్పి రాహుల్ గాంధీ గారు స్పష్టంగా పార్లమెంటు సమావేశాల్లో పూర్తిగా ఎవిడెన్స్తో ఒక సాక్ష్యాధారాలతో బయటపెట్టడం జరిగింది.
కానీ అంటే పార్టీలకు అతీతంగా ఈ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ బీ జోబీ సంస్థకు మారినటువంటి ఎన్నికల కమిషన్, ఈడీ, సిబిఐ ఇలాంటి సంస్థలన్నీ కూడా రాజ్యాంగబద్ధ సంస్థలన్నీ కూడా మోడీ జోబీ సంస్థగా మారినాయి. గత మాజీ ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నాడో, రాహుల్ గాంధీ రాష్ట్రం గురించి మాట్లాడాలంట. మళ్ళీ మీరు ప్రతిపక్షంలో ఉంటే మాజీ ముఖ్యమంత్రి వేయండి, ఓడిపోయిన తర్వాత ఇది ట్యాంపరింగ్ అని చెప్పి నువ్వు మాట్లాడినావు. మళ్ళీ ఈ దేశ ఈ రాష్ట్రంలో ఏ పార్లమెంట్లో ఎన్ని ఓట్లు దొంగ ఓట్లు పడినాయని చెప్పి మీరు చూపించవచ్చు కదా. ఈరోజు రాహుల్ గాంధీని విమర్శించే శక్తి జగన్మోహన్ రెడ్డికి ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా.